Hello all, welcome back to DSR Cooking Diaries. ఈరోజు మనం అందరికీ ఇష్టమైన అలాగే అందరికీ నోరూరించే వంటకం చేయబోతున్నాం. అదే అండి Mutton తల కూర. ఇది ఎలా చేసుకోవాలో కావలసిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ధనియాల పొడి, టమాటో పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, పసుపు, సాల్ట్, కారపొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈరోజు నేను 1.5 కేజీ తల మాంసం తీసుకొని చేస్తున్నానండి. సో ముందుగా ఇది మనం 2-3 సార్లు బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులోకి నేను 3 స్పూన్ల కారం పొడి, అలాగే 3 స్పూన్ల ధనియాల పొడి వేసుకుంటున్నా. 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల సాల్ట్, అలాగే టమాటో ప్యూరీ కూడా వేసేసుకుంటున్నా. టమాటో ప్యూరీకి నేను 2 పెద్ద సైజ్ టమాటోలు తీసుకున్నానండి. అలాగే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ ఉల్లిపాయల పేస్ట్ కూడా వేసేద్దాం. నేను ఇక్కడ పెద్ద సైజు ఒక ఉల్లిపాయ తీసుకొని పేస్ట్ చేసుకున్నాం. అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు అన్నీ మనం బాగా మిక్స్
చేసుకొని బాయిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో పెట్టట్లేదండి, నేను డైరెక్ట్గా ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలో ఉడికించుకుంటున్నా. దీనికి నేను ముక్క మునిగే అంత
నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాం. మీరు కుక్కర్లో చేయాలనుకుంటే మటన్కి ఎన్ని విజిల్స్ పెడతారో మీరు అన్ని విజిల్స్ పెట్టుకోవచ్చండి. కానీ తల మాంసం కూర మనం స్లో కుకింగ్లో చేసుకుంటేనే దాని టేస్ట్ తెలుస్తుంది. నేను ప్యాన్లో చేస్తున్నాను కాబట్టి దాదాపు 40 నిమిషాల దాకా పట్టిందండి తల మాంసం బాయిల్ అవ్వడానికి. నెక్స్ట్ మనం వేరే ప్యాన్లో ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒడియం వేసుకుందామండి. ఒడియం లేకపోతే మీరు పోపు గింజలైనా వేసుకోండి. నెక్స్ట్ అందులోకి మనము కరివేపాకు కూడా వేసుకుందామండి. కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న తల మాంసం కూర పోపులో వేసుకుందామండి. వాటర్తో సహా మనము పోపులోకి వేసుకుందాం. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకొని మరి ఒక 10 నిమిషాలు మనము ఉడికించుకుందామండి. ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకోండి, ఏదైనా తక్కువ అయితే మీరు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను గరం మసాలా స్కిప్ చేస్తున్నానండి. ఇప్పుడు పీస్ ఉడికిందో లేదో చూద్దామండి. పీస్ మెత్తగా ఉడికింది కదా, సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో మనం కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతే అండి, మన Mutton తల మాంసం కూర రెడీ అయిపోయింది. మీరు కుక్కర్లో చేయడం కన్నా ఇలా స్లో కుక్ చేసుకుంటే మీకు ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ టైం మీరు చేసుకునేటప్పుడు కుక్కర్లో కాకుండా ఇలా చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సింపుల్ ఐటమ్స్తో చాలా ఈజీగా చేసుకున్నాం కదండి. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం subscribe to DSR Cooking Diaries.